ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు? ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చి సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవని వ్రాయబడి ఉన్నది. విశ్వసింపబడాలని ఆశ ఉన్నది, కానీ విశ్వసింపబడాలి అనన్నా రక్షింపబడాలన్నా సువార్త ప్రకటింపబడాలి. ఆ సువార్త ప్రకటింపబడటానికి ఎవరు సిద్ధముగా ఉన్నాడంట? యేసయ్య సిద్ధముగా ఉన్నాడని జ్ఞాపకం చేసింది. ఆ సువార్తను ప్రకటించే సేవకుల యొక్క పాదములు సుందరమైనవి అని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. యేసు ప్రభు వారు ఆ సుందరమైన పాదములతో తన ప్రజలను తన రాజ్యములోనికి ఆహ్వానించుట కొరకు ఆయన పదే పదే బయటికి వస్తున్నాడు. సువార్త వినే సమయము బాల్యప్రాయం అవ్వచ్చు, యవన ప్రాయం అవ్వచ్చు, వృద్ధాప్యం అవ్వచ్చు. బాల్యప్రాయంలో నా మాట వినలేదు కదా, ఇక వీడు నాకు అవసరం లేదని విడిచిపెట్టాడు దేవుడు. యవన ప్రాయంలోనైనా నన్ను తెలుసుకుంటాడని ప్రయత్నం చేస్తాడు. యవన ప్రాయంలో తెలుసుకోకపోతే ఇక వీడు నాకు అవసరం లేదనుకునే దేవుడు కాదు మన దేవుడు. వృద్ధాప్య వయసు వరకు మరలా దేవుడు మన కొరకు వేచి ఉండేటువంటి దేవుడై ఉన్నాడు. దేవుడు ఎప్పుడు తన రాజ్యములోనికి తన ప్రజలను తీసుకురావాలని ఆశపడేటువంటి దేవుడు.